Subscribe now and press the bell icon. Never miss an update.
Hi hello అందరికీ నమస్తే. మీలో ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ఇంతవరకే సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే దయచేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ పైన క్లిక్ చేయండి. మేము చేసే ప్రతిరోజు వీడియో మీరు మిస్ కాకుండా చూడొచ్చు మీ మొబైల్లో.
మీరు చూస్తున్నారు మదనపల్లి టమోటా మార్కెట్. ఈరోజు డేట్ వచ్చేసి 6వ తేదీ 5వ నెల 2025 సంవత్సరం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లోని టమాటా ధరలు ఏ విధంగా వెళ్తున్నాయి చూసుకున్నట్లయితే, ఇక్కడ వచ్చేసి మదనపల్లి టమోటా మార్కెట్లో పెద్ద బాక్సులు, 30 కేజీల బాక్సులు, అలాగే థర్డ్ గ్రేడ్ కాయలు, థర్డ్ క్వాలిటీ కాయలు, మచ్చకాయలు, పొడికాయలు, చిన్న కాయలు ఇలాంటివి. వేటి ధర చూసుకున్నట్లయితే ప్రారంభం వచ్చేసి 10 రూపాయల నుండి 40 రూపాయల వరకు తీసుకున్నారు. 10 rupees to 40 rupees. అలాగే సెకండ్ గ్రేడ్ కాయలు, సెకండ్ క్వాలిటీ కాయలు, మీడియం సైజ్ కాయలు, యావరేజ్ గున్న కాయలు ఇలాంటివి. వీటి ధర చూసుకున్నట్లయితే ప్రారంభం వచ్చేసి 50 రూపాయల నుండి 80 రూపాయల వరకు తీసుకున్నారు. 50 rupees to 80 rupees. అలాగే ఏ గ్రేడ్ కాయలు, ఫస్ట్ గ్రేడ్ కాయలు, టాప్ అండ్ టాప్ క్వాలిటీ కాయలు, సైజ్ కాయలు ఇలాంటివి. వీటి ధర చూసుకున్నట్లయితే ప్రారంభం వచ్చేసి 90 రూపాయల నుండి 150 రూపాయల వరకు తీసుకున్నారు. 90 rupees to 150 rupees. ఇవి ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లోని టాప్ ధరలు అనేవి. మేము చేసిన వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.